ఇప్పటి వరకు మనం వాడిన కంప్యూటర్స్ జీరో లేదా వన్తో పనిచేస్తాయి. కానీ Quantum Computer అనేది ఒక విప్లవాత్మక టెక్నాలజీ. ఇది జీరో మరియు వన్ రెండింటినీ ఒకేసారి రిప్రజెంట్ చేయగలదు. ఇది భవిష్యత్తును మార్చేసే టెక్నాలజీ. ఈ వీడియోలో మనం Quantum Computer గురించి తెలుసుకుందాం. Hello everyone, welcome to our channel. మనం ఇప్పటి వరకు వాడిన కంప్యూటర్స్ బిట్ అనే డేటా యూనిట్తో పనిచేస్తాయి. ఒక బిట్ అంటే either zero or one. Quantum computer qubit అనే యూనిట్ను ఉపయోగిస్తాయి. క్యూబిట్ జీరో ప్లస్ వన్ రెండింటినీ ఒకేసారి రిప్రజెంట్ చేయగలదు. దీనిని Superposition అంటారు. ఒక సాధారణ కంప్యూటర్ ఒకే పనిని ఒకేసారి చేస్తుంది. కానీ Quantum Computer వంద పనులు ఒకేసారి చేయగలదు. Entanglement. రెండు లేదా అంతకంటే ఎక్కువ Qubits అనుసంధానించినప్పుడు అవి ఎంత దూరంలో ఉన్నా ఒకే పనిని నిర్వహిస్తాయి. ఒక క్యూబిట్ను కొలిచినప్పుడు మరొక క్యూబిట్ స్థితి వెంటనే తెలిసిపోతుంది. దీనిని Entanglement అంటారు. ఇది క్వాంటమ్ కంప్యూటింగ్లో సూపర్ ఫాస్ట్ డేటా షేరింగ్కి ఉపయోగపడుతుంది. Quantum Tunneling. ఈ ఫినామినాలో పార్టికల్స్ ఎనర్జీ తక్కువ ఉన్నా కూడా పొటెన్షియల్ ఎనర్జీ బేరియర్స్ ద్వారా పాస్ అవ్వగలవు. ఇది షార్ట్ కట్లా పనిచేస్తుంది. Quantum Computing వలన ఉపయోగాలు. కొత్త మెడిసిన్ తయారు చేయడంలో మాలిక్యులర్ లెవెల్ సిమ్యులేషన్ చాలా వేగంగా జరుగుతుంది. క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ వలన డేటా చాలా సురక్షితంగా ఉంటుంది. Hacking almost impossible.
High speed data analysis వలన ఫైనాన్షియల్ మార్కెట్స్లో డెసిషన్స్ వేగంగా తీసుకోవచ్చు.
నాసా వంటి సంస్థలు స్పేస్ సిమ్యులేషన్ కోసం క్వాంటమ్ కంప్యూటింగ్ని వాడతాయి. I I T Madras, Indian Institute of Science Bengaluru వంటి సంస్థలు క్వాంటమ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇస్రో, డిఆర్డిఓ కూడా క్వాంటమ్ కమ్యూనికేషన్ టెక్నాలజీపై ప్రయోగాలు చేస్తున్నారు. Quantum Computing అనేది సాధారణ కంప్యూటింగ్ను మించి మన భవిష్యత్ జీవనశైలిని మార్చే శక్తి కలిగిన టెక్నాలజీ. ఇది కేవలం థియరిటికల్ కాదు. ఇప్పుడే ప్రపంచవ్యాప్తంగా పలు సంస్థలు దీనిని వాడుతున్నాయి. మనం దీనిని త్వరగా అర్థం చేసుకొని నేర్చుకుంటే ఇండియాలో టెక్ ఫ్యూచర్లో మనకు గొప్ప అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.